చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఆకులు కట్టేశారు నైటే. So nice.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ముందుగా విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఈ సంవత్సరం మంచి జరగాలని, అలాగే అందరు హెల్తీగా సేఫ్గా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. ముందు రోజు రాత్రి అంతా క్లీన్గా ఇలా చేసుకున్నాము. చూసారు కదా ఎంత బాగుందో. కొత్త బెడ్షీట్స్ అన్నీ వేసాము సోఫాకి, దివాన్కి అలా. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి పని తగ్గుతుంది కదండి, అందుకే ఇలా చేసేసుకున్నాం. ఇంకా పూలు, టెంకాయ, అలాగే మామిడాకులు అన్నీ తెప్పించుకున్నాము. ఇప్పుడు మామిడాకులు కట్టాలి, కానీ మార్నింగ్ కడతామనేసి ఇప్పుడు ఇంకా కట్టలేదు. చూసారు కదా వెరైటీగా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేసాము ఇలాగా. ఎప్పుడు ఒకే మోడల్లో కడితే ఏం బాగుంటుంది అనేసి ఒకసారి ట్రై చేద్దామని ఇలా ట్రై చేసాం. ఇది ఎలా చేయాలంటే, ఇలా లీఫ్కి అక్కడ మధ్యలో ఒక లైన్ ఉంది కదండి, అటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా ఒక హాఫ్ లెంత్ వరకు కట్ చేసుకొని దాన్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఈ మావిలి ఈ లీవ్స్కి విడ్త్ ఎక్కువ లేవండి, లేదంటే ఇంకా బాగా కనిపించేది. కానీ లుక్ మాత్రం బాగా వచ్చింది. ఇలా చేశాక అక్కడ మిడిల్లో ఒక హోల్ లాగా ఉంది కదండి, అక్కడ ఒక ఫ్లవర్ పెట్టుకుంటే మనం ఇంకా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా పెట్టుకోవడమే. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ఈసారి నెక్స్ట్ ఫెస్టివల్కి ట్రై చేయండి. అన్నీ ఇలా రెడీ చేసుకొని ఫ్లవర్స్ వచ్చేసి కట్టేటప్పుడే పెడదాంలేండి, లేదంటే అది పడిపోతాయండి. డైరెక్ట్ కట్టేటప్పుడు అయితే అది పెట్టేసి కట్టేయచ్చు కదండి, అందుకు అలా చేసాం. అంతే, ఇలా థ్రెడ్ తీసుకొని ఇలా కడుతున్నారు. మీరు ఎలా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. మీ ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో ఈరోజు అంతా. మేమైతే ఇలా సింపుల్గా చేసేసుకున్నాం ఈసారి. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి ఫర్ ఫర్దర్ నోటిఫికేషన్స్. అంతే, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫైనల్ కోసం వెయిట్ చేస్తున్నారా? వన్ టూ, ఇదిగోండి అయిపోయింది. అలాగే బంతి పూలది కూడా రెడీ అయిపోయింది అనమాట డోర్కి వేయడానికి. ఇంకా అంతే, ఇప్పుడు మనం డోర్కి పెట్టేద్దాం.
ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా అటు సైడ్ కూడా ఒక డోర్ ఉంది కదండి, ఇంకా అక్కడ కూడా ఇలా పెట్టేస్తున్నాం అన్నమాట. అంతా క్లీన్ చేసేసుకున్నాం. ఇప్పుడు సింక్ అంతా నీట్గా ఉంది, సామాన్లన్నీ కడిగేశారు. ఇంకా నెక్స్ట్ స్టార్ట్ చేయాలన్నమాట. అంతే, చూసారుగా ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. గడప అన్నీ క్లీన్ చేసుకొని పసుపు పట్టించి ఇంకా ముగ్గు వేయాలి. ముగ్గు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, నేనే వేశాను. కొంచెం మీకు వెరైటీగా అనిపిస్తుంది కదండి. ఇందులో ఒక వెరైటీగా యూనిక్గా ఏముందో మీరు గెస్ చేసి కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఇంకా పూజ చేయడానికి విగ్రహాలన్నీ కడుగుతున్నారు. నెక్స్ట్ వంట చేయడానికి స్పెషల్ అయితే ఆ రోజు మేము మట్టికాయ కర్రీ చేసుకున్నాము. అలాగే వంకాయ కర్రీ, ఇంకా భక్షాలు, అన్నము, పూరి చేసుకున్నాం అన్నమాట. దానికోసం ఫస్ట్ బ్యాళ్ళు ఉడుకుతున్నాయి. మట్టికాయ కోసం తిరువాత వేసాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇంకా మట్టికాయ వేసుకొని ఒక విజిల్ వరకు రావాలి, అంతే అయిపోతుంది. అంతే. ఇంతలోపు నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. చూసారా నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి.
ఇప్పుడు ఉడికాయి, ఇంకా మిక్సీ పట్టేయాలి వీటిని. ఇంకా మట్టికాయ కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడు వంకాయ కోసం తిరువాత పెట్టారు. ఓలిగల కోసము పిండి కూడా తడిపి నానబెట్టారు. చూసారా, మట్టికాయ రెడీ. వంకాయలు కట్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ రసం కూడా రెడీగా ఉందండి. ఇంకా స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ ఖాళీ లేదు, అందుకే పక్కనే ఉంది. ఇప్పుడు ఎట్లా బ్యాళ్ళు ఉడికాయి కదండి, ఇంకా అందుకే స్టవ్ ఖాళీ అవుతుంది. అంతలోపు దేవుని రూమ్లో ఎంతవరకు అయిందో చూద్దాం. విగ్రహాలన్నీ కడిగేశారు. దీపం ఇందాక దీపము అవన్నీ కడిగిచ్చాను ఇందాకే. ఇంకా పూలు పెట్టాలి ఇప్పుడు వీళ్ళు. చూసారా వంకాయ కర్రీ ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. కొంచెం చల్లారాక మిక్సీ పడదాం, లేదంటే హీట్కి మిక్సీ పట్టకూడదు కదండి, అందుకే వెయిట్ చేస్తున్నారు. అంతలోపు డోర్కి ఓం, స్వస్తిక్, త్రిశూలం ఇవి రాయాలనేసి గంధంతో వచ్చాను. తెస్తున్నారు ఇప్పుడు ఇవి. అంతే. చూడండి నా ముగ్గు ఎలా ఉందో. ఇప్పుడు మిక్సీ కోసం వేసేస్తున్నా. ఇంకా అయిపోయింది. మిక్సీ పట్టేస్తే పూర్ణం రెడీ. ఇప్పుడు అన్నం కోసం పెట్టాము, రసం పెట్టుకున్నాము. ఇప్పుడు ఇది పూర్ణం రసం అంటే బెల్లం వేస్తారు కదండి, ఆచారం అనమాట. పూరి పిండి కోసం కలిపేకి పిండి వేసుకుంటుంది గిన్నెలోకి. ఇదిగోండి పూర్ణం రెడీ. ఇప్పుడు మనం ఓలిగ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండి. మీ అందరి దగ్గర ఇలాంటి ఓలిగ పేపర్స్ ఉంటాయని అనుకుంటున్నాను. లేదంటే మీరు వేటిపైన చేస్తారో చెప్పండి. మేమైతే ఇలా ఓలిగ పేపర్ తీసుకుంటాము. అది కొంచెం రౌండ్ షేప్లో కట్ చేసుకొని, అంటే ఇది ఉంది కదండి కింద పీట, ఆ సైజ్కి మనం కట్ చేసుకుంటున్నాం.
గసగసాలు కూడా రెడీగా ఉన్నాయి. పూరి వేయడానికి ఆయిల్ కూడా ఫ్రై అవుతుంది. నెక్స్ట్ పెనం కూడా ఆన్ చేసి పెట్టుకున్నాం హీట్ ఎక్కాలనేసి. అదేమో పూరి వేయడానికి, ఇదేమో భక్షాలు వేయడానికి. రసం అయ్యాక తిరువాత కోసం ఆల్రెడీ ముందే పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం ప్రసాదం పెట్టడానికి అన్నీ పెడుతున్నాను అనమాట. అన్నం, కర్రీస్ అవన్నీ వేస్తున్నాను. నెక్స్ట్ ఆ ప్లేట్లో పెద్దవి పట్టావు కదండి, అందుకే చిన్న భక్షాలు చేశారనమాట. ఇప్పుడు పెద్దవి చేస్తున్నాము. అంతే. ఇలా ఒక చిన్న బౌల్ సైజ్ తీసుకొనేసి పిండిని తర్వాత దాంట్లో మనం పూర్ణం పెట్టుకోవాలి. పూర్ణం ఎక్కువ ఉంటేనే కదండి ఓలిగకి టేస్ట్ వచ్చేది, కాబట్టి ఎక్కువే తీసుకున్నాం. ఇలా అన్ని కవర్ చేసేసాలి కింద. అంతే. ఇప్పుడు దీనికి గసగసాలని అటాచ్ చేయాలి, లేదా స్టిక్ చేయండి. అంతే. పెట్టుకొని ప్రెస్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చూసారుగా ఎంత ఈజీగా అయిపోయిందో. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసేసుకోవచ్చు. పేపర్ ఓలుగా అంటారు కదండి, ఇట్లాంటివి అనమాట. చూసారా, ఓలుగా కూడా పొంగుతుంది. అలా పూరి పొంగినట్టు ఓలుగా పొంగితే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ నెయ్యి పెట్టాం. ఇలా చేసుకున్న దాన్ని ఇలా పెట్టేసాం అనుకోండి, తొందరగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ దానికి ఆయిల్ పూసాం కదండి ఓలిగా చేసేటప్పుడే, కాబట్టి అతుక్కోదనమాట. ఇప్పుడు ఇది కొంచెం లేట్గా ఫ్రై అవుతుంది, తొందరగా అవ్వదు. అంతలోపు మనం పూరి కాల్చుకుందాం, ఎందుకంటే తొందర ప్రసాదం పెట్టేస్తే మనం తినేయచ్చు, అయిపోతుంది. పూజ లేట్ అవుతుంది లేదంటే. చూడండి కాలింది. ఇప్పుడు పూరి కూడా బాగా పొంగింది. ఇక మనం పూరిని తీసేద్దాం, అలాగే ఓలిగను కూడా పేపర్లో పెట్టేసుకుందాం. అంతే, సింపుల్. ఇంకా ఇప్పుడు ప్రసాదం దేవుని దగ్గర పెట్టేసి పూజ చేసేసేయాలి. పెట్టాం. ప్లేస్ లేదండి పైన, అందుకు కింద పెట్టుకున్నాము.
పూజ స్టార్ట్ చేసాం. ఈ వీడియో మీ అందరికీ ఎలా ఉందో చెప్పండి. మీరు ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకొక విషయం, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు మీ వరకు చేరాలంటే మీరు పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతే. Thanks for watching. Keep smiling. Have a nice day. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. అలాగే ఇంకొకసారి మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.